నరేంద్రమోదీ నాయకత్వంలో మరోసారి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటుకు నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం జిల్లా కేంద్రంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయల్ శంకర్ నాయక్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎంపీ అభ్యర్థి గోడం నగేష్, ఎన్నికల ఇన్ఛార్జ్ అభయ పటేల్, ఉమ్మడి జిల్లాకు చెందిన నలుగురు ఎమ్మెల్యేలు, బీజేపీ నేతలు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులకు లోక్సభ ఎన్నికల ప్రచారంలో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు.
ఫలానా మేనేజ్మెంట్ లోపాల వల్ల ఇబ్బందులున్నాయి, ఆ విషయాల్ని మీరు సవరించుకుంటే తప్పకుండా గెలుస్తారని కొన్ని విషయాలు ఏదైతే చెప్పిండో 2023 ఎన్నికల్లో నేను ప్రత్యేకంగా తను చెప్పినటువంటి చాలా విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకున్నటువంటి కారణంగా సి గ్రేడ్ లో ఉన్నటువంటి పోలింగ్ బూత్లు కూడా ఏ గ్రేడ్ గా మారిన సంగతి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఎన్నికలలో ఎంత పార్టీకి అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ మన స్థాయిలో అది జిల్లా కావచ్చు, మండలం కావచ్చు, పోలింగ్ బూత్ స్థాయి కావచ్చు, ఆయా స్థాయిలో చేయాల్సినటువంటి కార్యక్రమాల మీద పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్ ని మనం సరైన రీతిలో అమలు చేసుకోగలిగితే తెలంగాణ రాష్ట్రంలోనే ఆదిలాబాద్ లోక్సభ భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాం.